ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అది ఇప్పుడు చేంజ్ అయిపోయింది. మనం ఇంటర్వ్యూలో ఎంత మంచి పర్ఫామ్ చేసినా కూడా మనం ఇంటర్వ్యూ పర్ఫామ్ చేసిన తర్వాత మన ఫేస్బుక్, అదేవిధంగా మన ఇన్స్టాగ్రామ్ ఐడి చూసి దాంట్లో మనము ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాం, ఎట్లాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాం, వాళ్ళకి ఏమైనా నేర ప్రవృత్తి ఉందా అనేది అన్నీ చెక్ చేసిన తర్వాతనే మనకు ప్రైవేట్ సెక్టర్లో కూడా జాబ్లు ఇవ్వడం జరుగుతుంది. సో మనకు అనిపిస్తుంది, మనం ఇంటర్వ్యూ ఫైనల్ స్టేజ్ దాకా వెళ్ళి ఆ ఐదుగురు లోపల కూడా నేను మంచి పర్ఫామ్ చేసిన తర్వాత నెక్స్ట్ డే చూస్తే మనకు జాబ్ రాలేదని చాలామంది పిల్లలు నా దగ్గరకు వచ్చినప్పుడు చెప్తూ ఉంటారు. ఎందుకు అని ప్రధానంగా కొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్తో కానీ పెద్ద సంస్థలో ఉన్న సీఈఓలతో కానీ మాట్లాడితే.
ఉన్నామని ఒక బిహార్ ముఠా బయలుదేరిందట. ఏదో మనకి ఇంట్లో పాడిపడి ఉన్నాయని చెప్పి సెకండ్ హ్యాండ్స్ ఫోన్స్ అమ్మేస్తే దానిలో ఉన్న ఐఎంఈఐ నంబర్ దగ్గర పెట్టుకుని సైబర్ క్రైమ్ చేస్తున్నారు. తీరా చూసే వరకు ఆ క్రైమ్లో ఐఎంఈ నెంబర్ చూసుకుంటే ఆదిలాబాద్ జిల్లా వాళ్ళు వస్తున్నారు, క్రైమ్ చేసింది బీహార్లో జరుగుతున్నది. సో ప్రత్యేక దాని మీద మీరు ప్రత్యేకంగా దీన్ని శ్రద్ధ పెట్టుకుని గుర్తుంచుకోవాలి. పైసలు పోయిన తర్వాత 24 అవర్స్లో మనం 1930కు ఇన్ఫర్మేషన్ ఇస్తే కాపాడగలుగుతాం. లేదా భయానికి భయపడి సార్ గారు చెప్పినట్టు డిజిటల్ క్రైమ్ చాలా వరస్ట్గా తయారైంది. ముఖ్యంగా ఓల్డ్ ఏజ్ పీపుల్ను ఎవరైతే ఫాదర్ మదర్ ఉండి పిల్లలు యూఎస్కు యూకే పోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళను టార్గెట్ చేసుకొని పక్కన బందీగా చేస్తున్నారు. నేను కూడా ఈ మధ్యలో ఒక ఇన్సిడెంట్ విన్నాను, తెలిసిన వాళ్ళది. వాళ్ళ సన్ను కెనడాలో ఉంటాడు. వాళ్ళకు ఒక ఫోన్ కాల్ వచ్చింది పాపం ముసలి వాళ్ళకు, మీరు పంపిన ఈ వాళ్ళు ప్యాకేజ్ వాళ్ళ సన్ కోసం ఏదో గిఫ్ట్ ప్యాకేజ్ పంపారు, అందులో డ్రగ్స్ ఉన్నాయి, మీకు మీ దాంట్లో మనీ లాండరింగ్ ఉందని చెప్పి భయపెట్టేసి 40 లక్షలు లాగారు, హౌస్ అరెస్ట్ చేపించేసి. వాళ్ళకు డిజిటల్ అరెస్ట్ అనేది ఎంత భయానకంగా ఉంటుందంటే అటు మనిషి మా మనిషి కృంగిపోతాడు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు, సైకలాజికల్ దెబ్బతింటాడు, అలాగే మనీ కూడా వెళ్ళిపోతుంది. లక్కీలీ మళ్ళీ వాళ్ళు అక్కడ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కు మధ్యలో ఎవరికి ఫోన్ చేయొద్దంటారు. సో ఇది బాగా గమనించాలి మనము. తెలియని నంబర్ లేపకండి. ఒక తప్పిదారిన లేపితే వాళ్ళు ఏదైనా మనకు అనుమానం వస్తే నాకు మాటలు వినబడటం లేదు, లేదా నాకు కొద్దిగా ఆగండి, 1930కు ఫోన్ చేయండి అని చెప్పండి. మన వికారాబాద్ జిల్లా పోలీస్ డిపార్ట్మెంట్ వారు సైబర్ క్రైమ్ను మనకు అందరికీ సుపరిచితం చేయాలని, దానిలో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు తాండూరు ఐఎంఈ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఎస్పీ గారు నారాయణ రెడ్డి గారికి మరియు ప్రత్యేకంగా ఇంత దూరం వచ్చి ప్రతి విషయాన్పై అవగాహన చెప్పిన ప్రశాంత్ రెడ్డి గారికి, ఏసీపీ గారికి మరియు తాండూరు నియోజకవర్గంలో ఇంత మంచి అవగాహన కల్పిస్తున్న డిఎస్పీ గారు బాలకృష్ణారెడ్డికి సిఐ గారు సంతోష్ కుమార్, నగేష్ గారికి, ఎస్ఐ రమేష్ గారు, విఠల్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరికి పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను ఐఏపీ నుంచి. ఎందుకంటే మనిషి ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ తయారైనాయి. తన జీవితంలో హాస్పిటల్ పోవచ్చు, పోలీస్ స్టేషన్ పోకపోవచ్చు, కానీ ఈ సైబర్ క్రైమ్ అనేది ప్రతి ఒక్కరు ఎదుర్కోవాల్సి వస్తుంది. నాకు కూడా 4-5 సార్లు సైబర్ క్రైమ్, మా సన్ను హాస్టల్లో చదువుతుంటాడు. ఒక నార్త్ ఎండ్ నుంచి ఫోన్ వచ్చి మీ సన్ను డ్రగ్స్ తీసుకుంటున్నాడు, మాకు ఇన్ఫర్మేషన్ అందింది అన్నాడు. ఒక్క నిమిషం ఆగండి, 1930కు ఫోన్ చేపిస్తాను అన్న వరకు వాడు ఫోన్ పెట్టేసిండు. సో మనలో అవగాహన లేనంత కాలం మనం మోసపోతుంటాం. ఈ మంచి అవగాహన కోసం ఇట్లాంటి ప్రత్యేక కార్యక్రమంలో మనందరం పాల్గొనాలి. చదువు రాని వాళ్లకు మనం ఇది అవగాహన కల్పించాలి. ముఖ్యంగా రైతులు ఉంటారు, పాపం సంవత్సరం అంతా కష్టపడి సంవత్సరం వచ్చిన పైసలు ఏదో బ్యాంకులో వేసుకుంటారు. ఒకటే ఒక ఫోన్ కాల్తో ఒక సంవత్సరం ఒక ఆదాయం అంతా వెళ్ళిపోతుంది. అట్లానే ఉద్యోగులు కానీ ప్రతి ఒక్కరూ దీనికి ఎంత ఎంత ఇంటెలిజెంట్ అయినా వాళ్ళని ట్రాప్ చేస్తున్నారు. ఎంతెంత టెక్నాలజీ పెరుగుతుందో సైబర్ క్రైమ్ కూడా అంతంత టెక్నాలజీ ముందుకు వస్తుంది. నిన్ననే కొత్తగా విన్నాను, సెకండ్ హ్యాండ్ ఫోన్స్ కొనుక్కుంటామని ఒక బీహారీ ముఠా బయలుదేరిందట. ఏదో మనకి ఇంట్లో ఇట్లా పాడి పాడి ఉన్నాయని చెప్పి సెకండ్ హ్యాండ్స్ ఫోన్స్ అమ్మేస్తే దానిలో ఉన్న IMEI number దగ్గర పెట్టుకుని సైబర్ క్రైమ్ చేస్తున్నారు. తీరా చూసే వరకు ఆ క్రైమ్లో IMEI number చూసుకుంటే ఆదిలాబాద్ జిల్లా వాళ్ళు వస్తున్నారు, క్రైమ్ చేసింది బీహార్లో జరుగుతున్నది. సో ప్రత్యేక దాని మీద మీరు ప్రత్యేకంగా దీన్ని శ్రద్ధ పెట్టుకుని గుర్తుంచుకోవాలి. పైసలు పోయిన తర్వాత 24 అవర్స్లో మనం 1930కు ఇన్ఫర్మేషన్ ఇస్తే కాపాడగలుగుతాం. లేదా భయానికి భయపడి సార్ గారు చెప్పినట్టు డిజిటల్ క్రైమ్ చాలా వరస్ట్గా తయారైంది. ముఖ్యంగా ఓల్డ్ ఏజ్ పీపుల్ను ఎవరైతే ఫాదర్ మదర్ ఉండి పిల్లలు యూఎస్కు యూకే పోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళను టార్గెట్ చేసుకొని పక్కన బందీగా చేస్తున్నారు. నేను కూడా ఈ మధ్యలో ఒక ఇన్సిడెంట్ విన్నాను, తెలిసిన వాళ్ళది. వాళ్ళ సన్ను కెనడాలో ఉంటాడు. వాళ్ళకు ఒక ఫోన్ కాల్ వచ్చింది పాప ముసలి వాళ్ళకు, మీరు పంపిన ఈ వాళ్ళు ప్యాకేజ్ వాళ్ళ సన్ కోసం ఏదో గిఫ్ట్ ప్యాకేజ్ పంపారు, అందులో డ్రగ్స్ ఉన్నాయి, మీకు మీ దాంట్లో మనీ లాండరింగ్ ఉందని చెప్పి భయపెట్టేసి 40 లక్షలు లాగారు. హౌస్ అరెస్ట్ చేపించేసి. వాళ్ళకు డిజిటల్ అరెస్ట్ అనేది ఎంత భయానకంగా ఉంటుందంటే అటు మనిషి మనిషి కృంగిపోతాడు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు, సైకలాజికల్ దెబ్బతింటాడు, అలాగే మనీ కూడా వెళ్ళిపోతుంది. లక్కీలీ మళ్ళీ వాళ్ళు అక్కడ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కు మధ్యలో ఎవరికి ఫోన్ చేయొద్దంటారు. సో ఇది బాగా గమనించాలి. మనము తెలియని నంబర్ లేపకండి. ఒక తప్పిదారిన లేపితే వాళ్ళు ఎట్లా మనకు అనుమానం వస్తే నాకు మాటలు వినబడటం లేదు, లేదా నాకు కొద్దిగా ఆగండి, 1930కు ఫోన్ చేయండి అని చెప్పండి, వాడికి అర్థమైపోతుంది వీళ్ళు అలర్ట్ ఉన్నారని. ఎందుకంటే ఆల్రెడీ డిపార్ట్మెంట్కు చాలా కష్టాలు ఉన్నాయి, అందులో ఇప్పుడు సైబర్ క్రైమ్ కూడా యాడ్ అయింది. సో మనమే అవగాహన చేసుకుంటే బర్డెన్ కూడా తగ్గుద్ది. మనం అంతా పోగొట్టిన తర్వాత చేస్తారు, కానీ 3-4 డేస్ పోతే క్రైమ్లో మనం కూడా హ్యాకింగ్ వచ్చింది. మొబైల్స్ కూడా ఎవరికి ఇవ్వకండి. కొత్త కొత్త ఇన్స్టాల్ వచ్చినాయి, హ్యాకింగ్ ఇన్స్టాల్స్. ఒక యాప్ 15 నిమిషం 5 మినిట్స్ డౌన్లోడ్ చేసుకుంటే మీ డేటా అంతా మన దగ్గర ఉండిపోతుంది. మనం ఏదో ఇప్పుడు మంచితనాన్ని పోయి అన్నీ పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఏదో సార్ నాకు అర్జెంట్ ఉంది, ఒక మళ్ళీ ఇంత నీచంగా అంటే మీ చుట్టాలు హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళు డేంజర్ పరిస్థితులు ఉన్నారు, ఇమీడియట్గా 20,000 ఇస్తే సర్జరీ స్టార్ట్ చేస్తాం. ఇలాంటి రోజు మనము యూట్యూబ్లలో లేదంటే మనము వాట్సాప్లో చూస్తున్నాము. వీటిని మనం ఎప్పుడు అప్డేట్ కావాలి. అట్లనే కాకుండా మన ఇంటి వాళ్ళకు కూడా మనం అప్డేట్ చేస్తుండాలి. సో మనం గమనించాల్సింది ఏంటంటే మనం మనం ఫస్ట్ రక్షించుకోవాలి ఈ సైబర్ క్రైమ్ నుంచి. తర్వాత మనం ఒకవేళ తప్పని పరిస్థితులు అయితే మన పోలీస్ డిపార్ట్మెంట్ వల్ల ఇది తీసుకోవాలి. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి cell phone, smart phone common అయిపోయింది. సో ప్రతి ఒక్కరు ఇది ఎదుర్కోవాల్సిన ప్రాబ్లమే. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే ఇందులో మూడు రకాల సైబర్ క్రైమ్స్ ఉంటాయి. ఒకటి జాబ్లు ఇస్తామని, నిరుద్యోగత ఎక్కువ ఉంటుంది ఇండియాలో. ఈ 130 crores, 140 crores పాపులేషన్లో మీకు కూర్చున్న దగ్గరే డబ్బులు ఇస్తామని ప్రశాంత్ రెడ్డి గారు ప్రతిదీ వివరించిన అవసరం లేదు. అదొకటి ట్రాప్లో పడిపోతాం. రెండోది ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్, తక్కువలలో మీరు కోట్లు చూడొచ్చు, లక్షలు చూడొచ్చు అంటారు. ఇదంతా బూటకం, కష్టపడంది ఏది రాదు, గుర్తుపెట్టుకోండి. మూడవది ఏంటంటే డిజిటల్ క్రైమ్. ఇది అది మీ హౌస్ అరెస్ట్ చేసేసి మిమ్మల్ని ఎక్కడికి పోకుండా మీ దగ్గర నుంచి ఉన్న అకౌంట్స్ అన్ని ట్రాప్ చేసేసి అమౌంట్ తీసేసుకుంటారు. సో ఇట్లాంటిది ప్రతి ఒక్కటి బాగా గమనించి మీ ఫోన్ కూడా ఎవరికి ఇవ్వకండి, మీ ఏదైనా రాంగ్ కాల్స్ వస్తే కూడా లేపకండి. ఒకవేళ తప్పని పరిస్థితి లేపని వస్తే ఏదో మన చుట్టాలు ఎవరు చేసి ఉంటారంటే వాళ్ళు గిట్ట ఇదే మనీ గురించి కానీ మీ ఆధార్ కార్డు కానీ, ఈవెన్ వాళ్ళ ఆధార్ కార్డు కూడా వాళ్ళ ఓల్డ్ ఏజ్ వాళ్ళకి చూపెట్టినాడు, మీ ఆధార్ కార్డు నా దగ్గర ఉంది, వెనకాల సిబిఐ ఎంబ్లమ్ ఉంది, సిబిఐ ఆఫీస్ నుంచి నోటీస్ వచ్చింది, పక్కా బందీగా చేస్తున్నారు. ఒక పోలీస్ స్టేషన్ క్రియేట్ చేస్తున్నారు, వెనకాల గాంధీ బొమ్మ, అంబేద్కర్ గారి బొమ్మ, అన్నీ మనకి ఎక్కడ డౌట్ రాకుండా చేస్తున్నారు. సో ఇలాంటి సిస్టంలో మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మీరు కోరుకునేది ఒక్కటే, మీరు తెలుసుకోవడం కాదు, ఇక్కడ అంతా ఎడ్యుకేటెడ్ స్టూడెంట్స్ అందరు ఉన్నారు. మీరు ఇంట్లో ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేయండి, సొసైటీని ఎడ్యుకేట్ చేయండి. దానివల్ల ఎవరు సైబర్ క్రైమ్కు లొంగబడకుండా ఉంటారు. ఈరోజు ఇంత ఉన్నత కార్యక్రమం తలపెట్టిన పోలీస్ డిపార్ట్మెంట్ వికారాబాద్ జిల్లాకు ప్రత్యేక ధన్యవాదాలు ఐవీ నుంచి తెలుపుతున్నాను. Thank you everyone, thank you everybody. జై హింద్.
బేసికల్గా కొద్దిగా సౌండ్ సిస్టమ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇంతకుముందు మన ఈ మోడస్ ఆపరెండి గురించి, అంటే క్రైమ్స్ ఎలా జరుగుతాయి, సైబర్ క్రైమ్స్ ఎలా జరుగుతాయి అనేది మా డిఎస్పి ప్రశాంత్ రెడ్డి గారిని రాకముందు నుంచి కూడా మీ అందరికీ ప్రతి ఒక్క మోడస్ ఆపరెండి, ప్రతి ఒక్క ఎంఓ అంటే ప్రతి ఒక్క టైప్ ఆఫ్ క్రైమ్. ఇప్పుడు దీంతో మనం చూస్తే దాదాపు 20 నుంచి 26 రకాలు. ఇంకా ముందు ఫ్యూచర్లో ఇంకా మనకు 1 ఇయర్ తర్వాత ఈ 35 రకాలు అవ్వచ్చు. సో ఎవ్రీ ఇయర్ మనము అవేర్నెస్ పెరిగే కొద్దీ, ప్రజల అవేర్నెస్ పెరిగే కొద్దీ, సైబర్ క్రైమ్స్లో వాళ్ళకి అవగాహన పెరిగే కొద్దీ వాళ్ళు ఒక టైప్ ఆఫ్ వాళ్ళ మోడస్ ఆపరెండి ఆఫ్ క్రైమ్ మారుతుంటుంది. సో కాబట్టి ఏది మారినా కూడా వాళ్ళు సొమ్ము చేసుకునేది ఒకటే, మన అమాయకత్వాన్ని, మన ఇన్నోసెన్స్ని, మన నెగ్లిజెన్స్ని, మన భయాన్ని. సో మనకు నెగ్లిజెన్సు, ఫియరు అండ్ భయము లేకపోతే మనం క్వశ్చన్ చేయగలిగితే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ప్రతి ఒక్కరికి లోన్ అవసరం ఉంటుంది. యూజువల్గా లోన్ కావాలని వాళ్ళు ఫోన్ చేస్తారు. యూజువల్గా మనకు తెలిసే నాలెడ్జ్ ఏంటి, మనకు లోన్ ఇవ్వాలంటే ఐదర్ కొలాటరల్ అని ఉండాలి, లేదా మనం జాబ్ అన్న చేస్తుండాలి పర్సనల్ లోన్ రావాలంటే. ఈ రెండు తప్పక ఇండియాలో ఉండే ఏ బ్యాంకు కూడా నాకు తెలిసి లోన్ అయితే ఇవ్వదు. సో కాబట్టి ప్రతి ఒక్కరు ఆ అవగాహన ఉండాలి. ఎస్పెషల్లీ ఎవరైతే ఎర్నింగ్ ఏజ్లో ఉన్నారో 18 అండ్ అబోవ్ నుంచి ఉండే వాళ్ళకు ఈ ఒక అవగాహన, సింపుల్ అవగాహన ఉంటే చాలు. ఎటువంటి పరిస్థితుల్లో దేనికి భయపడొద్దు. వాళ్ళు కాల్ చేసేటప్పుడు ఇప్పుడు డిజిటల్ అరెస్ట్లు అంటారు, లేకపోతే ఇంతకుముందే మన డాక్టర్ గారు చెప్తూ వాళ్ళ అబ్బాయి ఇట్లా ఏదో నార్కోటిక్ సబ్స్టెన్స్ దాంతో ఉన్నారని చెప్తారు. ఎటువంటి ఫియర్ వచ్చినా కూడా మీరు లోకల్ పోలీస్ అయితే ఎప్పటికైనా కానీ లాండ్ ఆర్డర్ పోలీస్ అయితే కానీ ప్రజల్ని ఎప్పటికీ భయభ్రాంతులకు గురి చేయదు, ఫోన్ ద్వారా కానీ దేని ద్వారా కూడా. కాబట్టి ఇదొక సింపుల్ అంతే. ఎటువంటి పరిస్థితిలో మీరు భయపడకుండా క్వశ్చన్ చేయగలిగితే, ఇది క్వశ్చన్ చేయగలిగే ఒక కెపాసిటీ మీ దగ్గర ఉంటే తప్పకుండా మీరు ఈ నేరం నుంచి బయటపడవచ్చు. ఈ నేరం నుంచి బయటపడ్డ అంటే నేరానికి బాధ్యత అయిన తర్వాత మీరు ఏం చేయాలని చెప్పేసి మా పోలీసు వారు మీ అందరికీ చెప్పడం జరిగింది. టోల్ ఫ్రీ నెంబర్ 1930 ఒకటి ఉంది, ఇది మేము చూసుకోవాలా. సో ఈరోజు మన భారతదేశంలో చూస్తే దాదాపు 30,000 కోట్ల రూపాయలు అన్ని రాష్ట్రాలు కలిపితే మనకు సైబర్ క్రైమ్స్లో పోతా ఉంది. ఇది నార్మల్ కన్వెన్షనల్ క్రైమ్స్తో పోయేదంటే ఇంట్లో మనకి ఎప్పుడన్నా లాక్ బ్రేక్ చేసి తీసుకెళ్లే క్రైమ్స్తో పోల్చుకుంటే ఇది 90% ఎక్కువ ఉంది.